మనిషి మనీషి సాంఘిక కవిత. చెట్టు నాటువారొకరు, ఫలమనుభవించువారొకరు, శ్రమజీవి ఒకరు, ధనజీవి ఒకరు, విజ్ఞాని ఒకరు, అజ్ఞాని ఒకరు, అన్నదాత ఒకరు, అల్పజీవి ఒకరు, సంఘజీవి ఒకరు, స్వార్థజీవి ఒకరు, కరుణమూర్తి ఒకరు, హ్రస్వదూర్త ఒకరు, చైతన్యమూర్తి ఒకరు, చచ్చుబండ ఒకరు, పారిజాతమొకరు, బ్రహ్మజముడు ఒకరు, సత్యమూర్తి ఒకరు, తాటిమట్ట ఒకరు, వెన్నెల కురిపించేదొకరు, నిప్పులు చెరిగేదొకరు, ధన్యజీవి ఒకరు, వ్యర్థజీవి ఒకరు, వారు వీరు ఇరువురు మనుషులే. మనిషిగా మిగిలిపోయేదొకరు, మనిషేనా అనిపించుకుని పోయేదొకరు, మహామనిషిగా జీవించేది మరొకరు, వీరే మనీషిగా గుర్తుండిపోతారు. Thanks for watching.